లోక కళ్యాణం కోసం కొన్ని శక్తులు కలిసి తీరాలి. అగ్రరాజ్యాల ఆధిపత్యం పెరిగి బుసలు కొడుతున్న సమయంలో మిగిలిన దేశాలు చేతులు కలపాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే సూత్రాన్ని భారత్, చైనా ముందుంచుతోంది రష్యా. మీ పంచాయతీ త్వరగా ముగించుకోండి, మన ముగ్గురం కలిస్తే పాశ్చాత్య ఆధిపత్యానికి చెక్ పెట్టొచ్చంటూ సూచిస్తోంది రష్యా. మరిది జరిగే పనేనా?
పశ్చిమాసియాలో చాలా కాలంగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం, 3 సంవత్సరాలకు పైగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ వార్, 4 రోజులే జరిగిన భారత్ పాక్ మధ్య యుద్ధం యావత్ ప్రపంచాన్నే వణికించింది.
అమెరికా, ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఈ రెండు దేశాల మధ్య కూడా యుద్ధం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమెరికా ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఇరాన్ గనక అణు ఒప్పందంపై సంతకం చేయకపోతే ఆ దేశంలో ఉన్న అణు స్థావరాలపై దాడి చేసి విధ్వంసం సృష్టిస్తామని ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు.
ప్రపంచం నలుమూలలా అస్థిర వాతావరణం ఇప్పుడు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవలే మాస్కో నుంచి వచ్చిన ఓ ప్రకటన ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ప్రకంపనలు క్రియేట్ చేస్తోంది. రష్యా, భారత్, చైనాలతో 3 దేశాల కూటమిని ఏర్పాటు చేసి ప్రపంచ శాంతికి హామీనిచ్చేందుకు రెడీ అవుతోంది Russia.
I would like to reaffirm our interest in seeing the resumption of the three trilateral format, Russia, India, China, that was established many years ago at the initiative of Maxim Primakov, and since then it has held ministerial meetings for more than 20 times, not only at the level of the heads of the foreign ministries, but between the other economic, trade, and financial organizations of these three countries.
Возобновлении работы тройки Россия, Индия, Китай, которая была создана много лет назад по инициативе Евгения Максимовича Примакова, которая с тех пор более 20 раз проводила министерские заседания не только на уровне глав ведомств, но и на уровне других экономических, торговых и финансовых структур ведомств. Теперь, когда
And
విన్నారుగా, రష్యా విదేశాంగ మంత్రి Sergei Lavrov Bharat, Russia, China దేశాల త్రికూట సిద్ధాంతాన్ని బలంగా ముందుకు తీసుకొచ్చారు. రష్యా మాజీ ప్రధాని ఎవ్జెనీ ప్రిమకోవ్ 1998-99లో మొదట ఈ కల సాకారం చేయాలనుకున్నారు. త్రికూట ముఖ్య ఉద్దేశం పాశ్చాత్య కూటమికి సరితూగే పవర్ సెంటర్ను ఏర్పాటు చేయడమే. అప్పటి నుంచే ఈ విషయంలో 3 దేశాల మధ్య అనేక రౌండ్ల చర్చలు జరిగాయని రష్యా చెబుతోంది. ఇప్పుడు భారత్, చైనా మధ్య సరిహద్దు ఉద్రిక్తతలకు సంబంధించి చర్చలు నడుస్తున్నాయి. కాబట్టి ఈ త్రికూటమి కోసం బలమైన పునాది వేయడానికి ఇదే సరైన సమయం.
India and China are finally coming to an agreement on how the situation at the border can be resolved.
Успокаивать ситуацию на границе, проблемы на никто курить закончить.
I think it's high time we resume the talks in this format.
Тем временем сжалостью ядерный компонент военного сотрудничества
RIC format.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్, చైనా, రష్యా అనే ఈ త్రికూటమి ఏమిటి? ఈ త్రయం ఏర్పడితే ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతోంది? ఇండియా, చైనా, రష్యా అనే ఈ త్రయాన్ని పశ్చిమ దేశాలకు వ్యతిరేకంగా మాస్కో ఎందుకు పోటీగా ఏర్పాటు చేయాలనుకుంటోంది? ఇండియా, చైనా మధ్య ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో రియాలిటీలో ఈ త్రయం ఎప్పుడైనా ఏర్పడుతుందా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆ త్రయం గురించి చర్చించుకుందాం.
ప్రపంచ దేశాల ముందు ఈ త్రికూటమి కేవలం సంస్థగానే ఏర్పడుతుంది. దీని ద్వారా మూడు దేశాల మధ్య ఆర్థిక వ్యూహాత్మక సమస్యలు పరిష్కరించుకుంటాయి.
ఇండియా, చైనా, రష్యా ఇప్పుడు త్రయంగా ఏర్పాటైతే గనక ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతుల్లో పూర్తి మార్పులు వస్తాయి. అమెరికా ఇమేజ్ను నేరుగా సవాలు చేయగలదు. ఎందుకంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో భారత్, చైనా, రష్యా 31% వాటా కలిగి ఉన్నాయి. భారత్, చైనా, రష్యా ప్రపంచంలోని 19% భూమిని కలిగి ఉన్నాయి. అయితే మూడు దేశాల్లోనూ భారీగా అణ్వాయుధాలు ఉన్నాయి. రష్యా, చైనా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యులు. ఇప్పుడు ఈ త్రయంగాని ఏర్పడితే యుఎన్ఎస్సిలో ఆధిపత్యం కూడా చాలా పెరుగుతోంది.
जहां तक RIC Russia India China triangular group की बात है, इकोनॉमिक पिवट जो जियो इकोनॉमिक पिवट है वो एशिया की तरफ है। भारत और चीन जो है बड़ी इकोनॉमीज हैं और भारत चौथी इकोनॉमी है, चीन दूसरी इकोनॉमी है और रशिया भी एक अच्छा बड़ा जियोपॉलिटिकल पार्टनर है। तो वो चाहते हैं कि फिर दोबारा से RIC का, लेकिन RIC institution तो है ही, बातचीत होती रही है डिफरेंट लेवल्स के ऊपर में।
ఇప్పుడు రష్యా కోరిక గురించి మాట్లాడుకుందాం. ఈ సమయంలో మాస్కో భారత్, చైనా, రష్యా అనే ఈ త్రిమూర్తులను ఎందుకు సృష్టించాలనుకుంటోంది? వాస్తవానికి అమెరికా 3 సంవత్సరాలుగా ఉక్రెయిన్ యుద్ధంలో జోక్యం చేసుకుంటోంది. అమెరికా ఆదేశాలతో నాటో దేశాలు రష్యాకు వ్యతిరేకంగా ఒక ఫ్రంట్ను ఏర్పాటు చేస్తున్నాయి. అమెరికా స్వయంగా రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్ను బలోపేతం చేస్తోంది. మరోవైపు అదే అమెరికా కాల్పుల విరమణ పాట కూడా పాడుతూ వస్తోంది. నిజానికి యుద్ధం ఆపడం ద్వారా ట్రంప్ నోబెల్ శాంతి బహుమతిని పొందాలన్న కోరికతో ఉన్నారు. అమెరికా యుద్ధ నీతి రష్యాకు బాగా తెలుసు. అమెరికాకు కౌంటర్ ఇచ్చేందుకు భారత్ చైనాతో కలిసి కూటమి ఏర్పాటు చేయాలనుకుంటోంది.
అమెరికా జోక్యం అక్కడితో ఆగిపోలేదు. ట్రంప్ సుంకాలతో భారత్, చైనా రెండు దేశాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలోనే త్రికూటమి ఏర్పడితే భారత్, చైనా రెండు దేశాలు కూడా అగ్రరాజ్యం ఒత్తిడి నుండి ఉపశమనం పొందొచ్చని రష్యా అంటోంది.
ఇక మూడో విషయం ఏంటంటే భారత్ చైనా మధ్య ఉన్న బలహీనమైన బంధం. ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన అడ్డంకి కూడా ఇదే. కూటమి ఏర్పడాలంటే ఈ ముళ్లను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. రెండు దేశాల మధ్య సరైన సంబంధాలు లేకపోవడానికి చైనానే కారణం. లదాఖ్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు అనేక ఆక్రమణలు, నిర్మాణాలతో ఉద్రిక్తతలు పెంచుతోంది చైనా.
ఇటీవలే జరిగిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారతదేశానికి వ్యతిరేకంగా చైనా మిసైళ్లను పాకిస్తాన్ ఉపయోగించడమే ఇక్కడ అతిపెద్ద ఉదాహరణ.
चीन के साथ भारत का ट्रस्ट डेफिसिट है और मैं नहीं समझता कि इसके होते हुए किसी भी तरह से भारत और चीन एक खेमे में होने वाली बात कर सकते हैं। हम ब्रिक्स के मेंबर हैं, हम क्वाड के मेंबर हैं, हम स्ट्रेटेजिक ऑटोनॉमी में विश्वास रखते हैं।
ఇన్ని సవాళ్ల నేపథ్యంలో త్రికూటమిని ఏర్పాటు చేయాలి అనే రష్యా వాదన ఎంతవరకు నిజమవుతోంది? మరి మన దేశం ఈ కూటమి ప్రతిపాదనపై ఎలా స్పందిస్తుందో చూడాలి.
చైనా అధ్యక్షుడికి భారత మిలిటరీ నిద్ర పట్టనివ్వడం లేదు. పక్క దేశం నుంచి బోరుమన్న సౌండ్లు ఇక్కడ వరకు వినిపిస్తున్నాయి. దీని అంతటికి కారణం ఒకే ఒక్క మిస్సైల్ శకలం. పాకిస్తాన్ చేతిలో అత్యాధునిక ఆయుధాలు పెట్టి మనపై ప్రయోగించిన ఆ దేశానికి అవే మిసైళ్లు ఇప్పుడు పీడకలుగా మారుతున్నాయి. ఆ మిసైల్ శకలం కోసం 7 దేశాలు పోటీ పడుతూ ఉండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న టెన్షన్ కనిపిస్తోంది జిన్పింగ్ లో. అసలే కాపీ పేస్ట్ కి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్న చైనీస్ కి ఇప్పుడు తమ మిసైల్ కు అదే గతి పడుతుంది అన్న గుబులు పట్టుకుంది.
यह कहना गलत नहीं होगा, जितनी देर में लोग नाश्ता पानी निपटाते हैं उतनी देर में आपने दुश्मनों को निपटा लिया। अब भारत में बने और भारतीय हथियारों से बने हथियार भी अचूक और अभेद्य हैं।
ఆపరేషన్ సింధూర్ అంటే భారతదేశ సైనిక శక్తికి సంబంధించిన జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ పన్నాగాలకు సమాధానం. బహుశా పాకిస్తాన్ దీన్ని ఎప్పటికీ మరిచిపోదనుకుంటా. భారతదేశ శౌర్య పరాక్రమాల ముందు పాకిస్తాన్ చిత్తు చిత్తైపోయింది. కలలో కూడా ఊహించని ఈ దెబ్బకి మునీర్ ఇప్పటికీ భయపడుతూనే ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కి దెబ్బ భారీగా తగిలింది. డ్రాగన్ ఆర్మీ చీఫ్ జిన్పింగ్ ఆధిపత్యాన్ని భారత్ అంతం చేసింది. చైనా సైనిక శక్తి డొల్లతనం ప్రపంచం ముందు ప్రదర్శించింది భారత్. దానికి ఈ చిత్రాలే సాక్ష్యాలు. చైనా నుండి పాక్ బహుమతిగా అందుకున్న సూపర్ అడ్వాన్స్డ్ PL-15 క్షిపణితో భారత్ని బెదరగొట్టాలని చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. భారతదేశ వాయుసేన బలం ముందు ఈ మైటీ PL-15 క్షిపణి నీరుగారిపోయింది.
చైనా ముద్దుబిడ్డ అయిన ఈ క్షిపణి భారత్లోని తన లక్ష్యాన్ని చేరుకుంది. కానీ అందులో నుండి చిన్న పొగ కూడా విడుదల కాలేదు. దీని అర్థం ఏంటంటే ఈ సూపర్ అడ్వాన్స్డ్ క్షిపణి పేలనే లేదు. చచ్చిన శవంలా పొలాల్లో కనిపించింది ఈ PL-15 క్షిపణి.
Some of the results achieved in countering the enemy threat vectors over the last week are now being shown on the screen. Shown on the screen is the probable enemy PL-15 missile, which is of Chinese origin. This missile has missed its target, and you can see the pieces now which are available with us.
World wide గా కాపీ క్యాట్ దేశం అనగానే గుర్తొచ్చేది ఇంకేంటి, చైనాయే. ఇతర దేశాల నుండి వాళ్ళ టెక్నాలజీని దొంగిలించి రివర్స్ ఇంజనీరింగ్ అనే టెక్నిక్ ని వాడి తామే సొంతగా తయారు చేసినట్టుగా బిల్డప్ ఇస్తుంది. తిరిగి ఆ టెక్నాలజీని పాక్ లాంటి దేశాలకి అమ్మేస్తూ ఉంటుంది చైనా.
అయితే గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ దేశం చేసిన కాపీ ఇప్పుడు తన విషయంలోనే జరుగుతుందేమోనని టెన్షన్ పడుతోంది. భారత్ దగ్గరున్న చైనా క్షిపణి శిథిలాల గురించే ఈ టెన్షన్ అంతా. అయితే ఈ టెన్షన్ వెనుక రెండు అతిపెద్ద కారణాలున్నాయి.
చైనాకి సంబంధించిన PL-15 క్షిపణి ఉన్నది ఉన్నట్టు భారత్ కి దొరకటంతో జిన్పింగ్ లో టెన్షన్ మరింత పెరిగింది. నెంబర్ 1, PL-15 technology expose అవుతుందని జిన్పింగ్ లో భయం. నెంబర్ 2, PL-15 ని రివర్స్ ఇంజనీరింగ్ చేస్తారేమో అనే భయం. నిజానికి చైనా తన ఆయుధాల గురించి ప్రగల్భాలు పలుకుతూ ఉంటుంది. వాటిని అత్యాధునిక ఆయుధాలుగానే కాదు, అతి శక్తివంతమైన వెపన్స్ అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడేమైంది? మన దేశం దగ్గర చైనా క్షిపణికి సంబంధించిన శిథిలాలున్నాయి కాబట్టి దాని సామర్థ్యం ఏంటో, శక్తి ఏంటో మొత్తం తెలుసుకోవచ్చు. ఇంకోవైపు చైనా చీఫ్ జిన్పింగ్ నిద్రలేమికి కారణం రివర్స్ ఇంజనీరింగ్ భయం. ఇప్పటి వరకు చైనా లెక్కేంటి? అన్ని దేశాల నుండి టెక్నాలజీని దొంగిలించాలి. చైనాలో భయం క్లియర్ గా తెలిసిపోతోంది. వారి అధ్యక్షుడి టెన్షన్తో పాటు వారి మిలిటరీ వైఫల్యాలను దాచిపెట్టడానికి వింత ప్రకటనలు చేస్తోంది. చైనా రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఈ క్షిపణి గురించి ప్రశ్నించినప్పుడు అతను మైండ్ బ్లాంక్ అయ్యే సమాధానం ఇచ్చాడు. మీరు చెబుతున్న ఆయుధం ఎక్స్పోర్ట్ క్వాలిటీకి చెందింది. ఈ ఆయుధం పలుసార్లు దేశ విదేశాల్లోని అనేక మిలిటరీ ఎక్సర్సైజుల్లో ప్రదర్శించాం. భారత్కి దొరికిన PL-15 అనేది ఒక ఎక్స్పోర్ట్ మోడల్ అట. ఇది ఒరిజినల్ PL-15 కి చెందిన డౌన్ గ్రేడ్ వెర్షన్ అని చైనా రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి చెప్తున్నారు. అంటే చైనాని నమ్ముకున్న పాకిస్తాన్ మోసపోయిందా? ఆయుధాలు ఇస్తామని డబ్బులు తీసుకుని డమ్మీలనిచ్చిందా? లేక వరల్డ్ వైడ్ గా తన పరపతి కాపాడుకోవడానికి అబద్ధాలాడుతోందా?
PL-15E క్షిపణి రాడార్తో అనుసంధానించబడుతుంది. దీని వేగం మాక్ 5. ఈ దీర్ఘ శ్రేణి ఎయిర్ టు ఎయిర్ మిజైల్ 145 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. ఈ క్షిపణితో అత్యంత విలువైన వైమానిక లక్ష్యాలను ఛేదించడానికి ఉపయోగిస్తారు. దీన్ని ప్రయోగించిన తరువాత కూడా లక్ష్యాన్ని మార్చవచ్చు. ఈ క్షిపణుల్ని JF-17, J-10CE వంటి యుద్ధ విమానాల్లో అమర్చగలుగుతారు.
ఈ దెబ్బతో చైనా షాక్ అయినట్టుగా కనిపిస్తోంది. అనేక దేశాల నుంచి భారత్ కు PL-15 క్షిపణి శిథిలాలు కావాలంటూ డిమాండ్లు వస్తున్నాయి. ఇందులో అమెరికా, ఫ్రాన్స్ సహా ప్రపంచంలో 7 దేశాలు ఉన్నాయి.
ఈ 7 దేశాలు మిజైల్ శిథిలాలపై పరిశోధన చేయాలనుకుంటున్నాయి. దీని ద్వారా చైనా దగ్గరున్న సైనిక సాంకేతికత గురించి సమాచారాన్ని పొందే అవకాశాలున్నాయి. వీటిని పూర్తిగా ఎక్స్పోజ్ చేసేందుకు రెడీ అవుతున్నాయి. వాస్తవానికి చైనా తన ఆయుధాలలో ఎక్కువ భాగం కాపీ పేస్ట్ టెక్నాలజీతోనే తయారు చేస్తుందని చాలా ఆరోపణలున్నాయి. ఇతర అగ్రదేశాల నుండి దొంగిలించి వాటిని రీసైక్లింగ్, రివర్స్ ఇంజనీరింగ్ చేసి మేడ్ ఇన్ చైనా అనే ట్యాగ్ వేసి పాక్ లాంటి దేశాలకి ఎగుమతి చేస్తుంటుంది చైనా. అమెరికన్ F-35 సాంకేతికని దొంగిలించి చైనా J-35A fighter jet ని తయారు చేసినట్లు చాలా ఆరోపణలున్నాయి. J-10 fighter jet కూడా అమెరికన్ F-16 jet కు కాపీ అనే వాదనలు ఉన్నాయి. J-15 రష్యాకు చెందిన Su-27 fighter jet టెక్నాలజీని రివర్స్ ఇంజనీరింగ్ చేసి తయారు చేసుకున్నట్లు బయటపడింది. చైనాకు చెందిన Harbin Z-20 helicopter UH-60 Black Hawk helicopter యొక్క కాపీ అనే ఆరోపణలున్నాయి. అమెరికన్ MQ-9 Reaper drone ని కాపీ చేసి CH-5 drone ని తయారు చేసింది చైనా. కానీ ఇప్పుడు చైనా పన్నిన వలలో తానే చిక్కుకుంది. డ్రాగన్ కంట్రీ అధ్యక్షుడు షీ జిన్పింగ్ ఇప్పటికే చాలా టెన్షన్ లో ఉన్నట్టు కనిపిస్తోంది. రోజు రోజుకి తమ సైనిక శక్తి రహస్యాలు బయటకొస్తున్నాయనే టెన్షన్ ఇది.
Bureau report, TV9 Bharatvarsh.
ఇది వాళ్ళ War Zone. చూస్తూనే ఉండండి TV9.